దేవాలయం చూడండి, గాలిలో ఉంది దేవాలయం అసలు. అక్కడ గుప్త నిధుల కోసం ఇదంతా దిగి తవ్వారు అసలు ఇక్కడ కింద. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇగో ఇది దేవాలయము. నిధుల కోసం దేవాలయం కింద మొత్తం తవ్విర్రు చూడండి. ఇక్కడ ఉన్న లెవెల్కి మట్టి ఉండేది మొత్తం. వెతుకుతున్నాం కదా ఈ ఒకసారి గుట్టను చూద్దామని. మనం ఇందాక దేవాలయం చూసినాం. దేవాలయం చూసి మనం ఇటు పైకి వస్తే ఇక్కడ చూడండి మనకైతే స్టెప్స్ కనపడ్డాయి. మళ్ళీ రాతితో స్టెప్స్ అయితే కనపడ్డాయి. అసలు ఇంత దూరం వచ్చిన తర్వాత ఓ పైకి స్టెప్స్ ఉన్నాయి, ఇంకా చాలా దారి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనం కింద అదే అనుకున్నాం కదా దేవాలయం, ఇక్కడ ఇంకో దేవాలయం ఉంది అసలు. ఎవరిని చూడండి, అసలు అనుకోలేదు ఇక్కడ దేవాలయం ఉందని. నేను అదే అదే అనుకున్నా మెయిన్ దేవాలయం అసలు ఇక్కడ పైన ఉందని తెలియదు. చూసారు కదా పైకి వచ్చిన తర్వాత అసలు ఇక్కడ ఇంత పెద్ద ఎంట్రన్స్ టైప్ ఉంది ఇక్కడ. అసలు అక్కడే నేను అక్కడితోనే అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాం అసలు. బట్ ఏంటంటే అసలు ఒకసారి కొండ మొత్తం చూద్దామని వస్తే ఈ పెద్ద ద్వారం అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడైతే గుహ ఉంది వెనకాల పెద్దది. లోపలైతే సౌండ్స్ వస్తున్నాయి, గబ్బిలాలు ఇట్లాంటి సౌండ్స్ అయితే వస్తున్నాయి లోపల. నిజంగా అసలు భయం భయంగా అనిపిస్తుంది నాకు కూడా. అసలు ఇది ఇంత పైన, ఓ దేవుడా ఫ్రెండ్స్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద గుహ ఉంటుందని పైన. అసలు పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంది ఇక్కడ, ఏ శబ్దము లేదు అసలు. చూడండి అసలు ఎంత విశాలంగా ఉంది, ఎంత వెడల్పు ఉంది చూడండి గుహ. చూడండి ఇవి పురుగులన్నీ మొత్తం చనిపోయి పురుగులు చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయి కింద, నల్లగా మొత్తం ఎండిపోయినాయి పురుగులన్నీ.
తినేసి ఇవన్నీ దీనికోసం తోమారు. ఇవన్నీ అగో గుప్త నిధుల కోసం తోమారు. ఇవన్నీ
చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది గుహ అయితే. అది చూడండి రాళ్ళన్నీ ఒకదానే ఒకటి ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది చూడండి గుహ. చూడండి అన్ని గుంటలతో వేరు మొత్తం నిధుల కోసం. నాకు తెలిసి ఇక్కడ కూడా ఏమన్నా దేవుడు ఉండేటోడేమో ఈ గుహ లోపల, ఎందుకంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది మొత్తము. చూడండి ఈ గుహ మొత్తం ఇట్లానే ఉంది. అండ్ ఇక్కడ చూడండి గోడ కూడా ఉంది. ఇక్కడ
డబ్బులు అది లోన్
గబ్బిలాల సౌండ్స్ వస్తున్నాయి చూడండి పైనుంచి. ఏంటంటే చాలా డేస్ అయిపోయింది ఇక్కడికి వచ్చి జనాలు, చాలా డేస్ నుంచి ఎవరు రావట్లేదు కదా, అందుకే ఎటువంటి శబ్దాలు లేకపోతే గబ్బిలాలు ఇవన్నీ అయితే వాటి నివాసంగా చేసుకుంటాయి. ఈ రాళ్ళ మధ్యలో కొండల మధ్యలోనే నివసిస్తాయి కదా అవి. సో సౌండ్స్ చేస్తున్నాయి, మనం వచ్చేసరికి సౌండ్స్ వస్తాయి కదా, అలికిడి వచ్చేసరికి సౌండ్స్ వచ్చేసరికి అవి అరుస్తున్నాయి. ఇక్కడ లోపల చూడండి గుహ గుహ ఉంది చూడండి, లోపల కూడా గుహ టైప్ ఉంది, సొరంగ మార్గం ఉంది లోపలికి. చూద్దాం లోపలికి వెళ్ళి, జాగ్రత్తగా వెళ్ళి చూడాలి మనం.
నిధుల కోసం పోయి తోమారు.
ఈ గుంటలు తవ్విర్రు మొత్తం నిధుల కోసం లోపలికి వెళ్ళి.
అంటే మట్టి బయటకు వచ్చిందంటే అదే మంటలు
చూడండి ఎంత మట్టి అంతా తవ్వి తీశారు, చాలా దూరం ఉంది లోపలికి. ఇంకా ఇక్కడ పైన చూడండి దారి గుండా వెళ్తే లోపలికి సొరంగ మార్గం ఉంది చూడండి.
తోమారు, బాగానే
ఇంకా ఒకసారి మనమైతే వెళ్దాం ట్రై చేద్దాం. చూడండి ఇక్కడ అన్ని గుంటలు ఉన్నాయి, దీని లోపల ఏముంటాయో కూడా మనకి తెలియదు. అది చాలా దూరం ఉంది ఇంకా లోపలికి సొరంగ మార్గం.
తోమారు వాళ్ళు మందు తాగి తోమారు.
దాని మీద తాడా అది వేరా. ఫ్రెండ్స్ చూడండి గుహ లోపల ఎట్లుందో
ఏదో
చూడండి, అక్కడ దాకా ఉంది గుహ అయితే లోపల. గుప్త నిధుల కోసం ఇదంతా తవ్వుకుంటా లోపలికి వెళ్ళారు. ఇక్కడ చూడండి మొత్తం మట్టి అంతా తీసేసి లోపల దాకా వెళ్ళడం జరిగింది. మనకి ఆ లోపల కూడా కనిపిస్తుంది చాలా దూరం ఇంకా దారి. చూసారు కదా ఇక్కడ మనం ఈ దారి ఉంది చూడండి, ఇట్లా దారి గుండా వెళ్తే ఇక్కడ రాయి ఉంది చూడండి. ఇటు ఇటు దారి చేసుకుర్రు, ఇటు దారి చేసుకొని ఇగోండి ఇటు దారి చేసుకుర్రు చూడండి, ఇటు దారి చేసుకుని అటు పోయారు పైకి. ఇగో కర్రలు పట్టుకొని పోయారు చూడండి. మామూలు ఇట్లాంటివి ఏమన్నా ఉండొచ్చు ఇట్లాంటి గుహల్లో, అందుకే ఒకటికి రెండు సార్లు చూసుకొని అయితే పోవాలి మనం.
లోన్ అవసరం లేదు, ఏం లేదు. చాలే ఆడ నుంచి తీసి బ్యాగ్
చాలా దూరం దువ్వారు చూడండి. అక్కడ ఏదో మెరుస్తుంది, అది కనిపిస్తలేదు నాకు క్లారిటీగా.
ఏంటది పెద్దగా ఉందా చిన్నగా ఉందా?
లోపల గుహ లోపలికి వెళ్ళినాం కదా మనం, లోపలికి వెళ్తా అంటే ఇంకా చాలా దూరం ఉంది లోపల గుహ. చూడండి మొత్తం ఆ గుహ లోపల ఈ గుప్త నిధుల కోసం అయితే తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్ళారు లోపలికి, చాలా దూరం ఉంది. అంతా మట్టి అంటింది బట్టలంతా. చూడండి వేలు కట్ అయింది, గుహ లోపలికి వెళ్ళాం కదా కట్ అయిపోయింది వేలు, బ్లడ్ వస్తుంది.
నిజంగా అసలు అనుకోలేదు ఇంత పెద్ద గుహ తవ్వుకుంటూ పోతారు లోపలికి. ఈ నిధుల కోసం మొత్తం తవ్వుకుంటూ తవ్వుకుంటూ పోయారు. చాలా దూరం ఉంది లోపల దాకా. మనం లోపలికి వెళ్ళొచ్చు కానీ ఎందుకులే మళ్ళీ లోపలికి వెళ్ళినా అయితే ఏముండదు అక్కడ. ఓహ్, మనం ఇక్కడ ఇక్కడ ద్వారం దాటి వచ్చాం కదా. అసలు ద్వారం దాటి వచ్చిన తర్వాత మనకైతే ఇంకొక షాక్ తగిలింది. అదేంటంటే వెనకాలైతే ఇంకొక గుడి ఉంది గుట్టల మధ్యలో. అసలు దూరం నుంచి చూస్తేనే అసలు చాలా బాగుంది. వెళ్ళి చూద్దాం మనం. ఓ దేవుడా, ఇక్కడ చూడండి మీరు చూడండి ఇక్కడ దారి లేదు. కిందంతా చూడండి, ఇదంతా తవ్విందే, మొత్తం తవ్విర్రు. అండ్ చూడండి ఇక్కడ దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ అక్కడ దేవాలయం చూడండి, గాలిలో ఉంది దేవాలయం అసలు. అక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంది చూడండి, వెనకాల అక్కడ దేవాలయం కనిపిస్తుంది. గుప్త నిధుల కోసం ఇదంతా దిగి తవ్వారు అసలు ఇక్కడ కింద. మనమైతే అసలు కింద దిగి చూద్దాం మనం ఒకసారి. ఫ్రెండ్స్ చూసారు కదా స్వామివారి దేవాలయం చూడండి, వెనకాల ఉంది దేవాలయం. నిధుల కోసం అయితే తవ్వారు అసలు ఇదంతా. అసలు చూడండి ఎంత లోతుగా తవ్వారో, దేవాలయాన్నే ఆగం చేశారు ఇక్కడ తవ్వి. మీకు దేవాలయం చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇగో ఇది దేవాలయము. నిధుల కోసం దేవాలయం కింద మొత్తం తవ్విర్రు చూడండి ఎంత లోతు తవ్వారు. ఇగో చూడండి వెళ్ళకుండా ఇక్కడ అడ్డు కట్ట కూడా కట్టారు. ఓ దేవుడా, ఏందది ఫ్రెండ్స్ చూడండి, అది దేవాలయం. ఆ దేవాలయాన్ని చూడండి ఎలా చేశారో, నిధుల కోసం తవ్వి ఇంత దారుణంగా చేశారు. ఇది చూడండి కింద గుహ ఉంది చూడండి, లోపల దాకా పోయింది గుహ కూడా తవ్విర్రు నిధుల కోసం.
ఇలా డబ్బులు గుహలో దేవుడు
ఇక చూడండి ఇక్కడ కింద అయితే మొత్తం తవ్వడం జరిగింది.
ఇటు అది ఎక్కువ కూర్చోవాలి.
ఫ్రెండ్స్ చూడండి ఫైనల్గా అయితే వచ్చేసినాం ఇక్కడికి. ఇది మెయిన్ నరసింహస్వామి వారి గుడి. మనమైతే ఇందాక అక్కడ కింద కనిపిస్తుంది కదా అది అనుకున్నాం నరసింహస్వామి వారి, కానీ అది కాదు, ఇది మెయిన్ దేవాలయం. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామివారి ఆంజనేయ స్వామివారిని చూడండి ఇక్కడ రాతి మీద చెక్కి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది నరసింహస్వామి వారి దేవాలయం. అండ్ చూడండి దేవాలయం లోపలికి అయితే వెళ్ళడానికి లేదు, మొత్తం నిధుల కోసం అయితే దవ్వడం జరిగింది చూడండి. ఇది మనకి ఇక్కడ దేవాలయం కనిపిస్తుంది కదా, అక్కడ దేవాలయం యొక్క కింద బేస్ కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ దేవుడు చూడండి, ఈ లెవెల్ ఇగో ఇక్కడ ఉన్న లెవెల్కి మట్టి ఉండేది మొత్తం. మనం ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళడానికి ఎక్కడ దాకా మట్టి ఉండేది. బట్ ఇప్పుడు చూడండి మొత్తం గుంట చేసిర్రు. అసలు ఇక్కడ ఒక్క మట్టి కాదు కదా, దేవాలయంలోకి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా చేసిర్రు చూడండి.
అసలు దేవాలయంలోకి వెళ్ళడానికి లేదు దారి. ఫస్ట్ ఈ హైట్కు ఉండేది ఒకప్పుడు దేవాలయం, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేది. ఈ బండ మీద ఈ గుట్టల మధ్యలోంచి ఉంది చూడండి, ఇలా దారి ఉండేది, ఇలా వెళ్ళేది. వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకునేది నరసింహస్వామి వారిని. అండ్ ఒకసారి చూడండి, ఇక్కడ మీకు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి చూడండి. చూడండి అక్కడ నుంచి ఇదంతా చెక్కారు ఇట్లా విగ్రహాలు, విగ్రహాలు చెక్కి. అండ్ ఇక్కడ చూడండి, ఇది గరుత్మంతుడి విగ్రహం అనుకుంటా.
అన్ని.
విగ్రహాలు అన్నీ చెక్కి పెట్టిర్రు రాతి మీద. ఈ గుహ లోపల ఉన్నాయి అన్నీ. ఇగో దేవాలయం చూడండి, నరసింహస్వామి వారు ఈ గుహ లోపల వెలిసారు. కానీ వెళ్ళడానికైతే వీలు లేదు ఇప్పుడు.